Hi friends, welcome to G square. తెరపై తనదైన నటన, చిలిపితనంతో ప్రేక్షకులకు గిలిగింతలు పెట్టిన హాస్య నటుడు పద్మనాభం గారు. నటుడిగానే కాదు, నిర్మాతగాను రాణించి పలు విజయవంతమైన చిత్రాలు తీశారు ఈయన. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పద్మనాభం గారి విశేషాలనే తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఆగస్టు 20, 1931న కడప జిల్లా పులివెందుల తాలూకా సింహాద్రిపురం గ్రామంలో జన్మించారు పద్మనాభం గారు. తల్లి శాంతమ్మ, తండ్రి బసవరాజు వెంకటేశయ్య గారు. కడప జిల్లా వేంపల్లికి సమీపంలో ఉన్న వీరన్న గట్టుపల్లి గ్రామానికి కరణంగా ఉండేవారు వీళ్ళ నాన్న. ఈయన తాత కూడా సుబ్బయ్య గారు, ఆయన కూడా కరణంగానే ఉండేవారు. ఆయనకు చిన్నప్పటి నుంచి సంగీతమన్నా పద్యాలన్నా చాలా ఇష్టం. మూడవ ఏట నుంచే పద్యాలు పాడే ప్రయత్నం చేస్తూ ఉండేవారు పద్మనాభం గారు. ఆ ఊరి టెంట్ హాల్లో ద్రౌపది వస్త్రాపహరణం, వందే మాతరం, సుమంగలి, శోభనావారి భక్త ప్రహ్లాద మొదలైన సినిమాలు చూసి వాటిలోని పద్యాలు, పాటలు, హాస్య సన్నివేశాలు అనుకరిస్తూ ఉండేవారు పద్మనాభం గారు. అలా 5 ఏళ్ల వయసులో చింతామణి నాటకంలో కృష్ణుడి వేషం వేసి వన్స్ మోర్తో పాటు ఒక వెండి కప్పు బహుమతిగా పొందారు పద్మనాభం గారు. స్త్రీ పాత్రలకు ప్రసిద్ధి పొందిన కొండపేట కమల్ గారు ఈ నాటకంలో చింతామణి కాగా, పద్మనాభం గారి తండ్రి శ్రీహరి పాత్రధారి. తర్వాత తమ్ముడు సుదర్శనంతో కలిసి ప్రొద్దుటూరులో వారాలు చేసుకొని చదువుకున్నా చదువు అంటబట్టలేదు. థియేటర్ మేనేజర్ను మంచి చేసుకొని వచ్చిన సినిమాలన్నీ చూసేవాళ్ళు. అప్పుడే సైకిల్ తొక్కడం నేర్చుకున్న పద్మనాభం గారు తమ్ముడితో కలిసి సైకిల్ కొనడానికి డబ్బు సంపాదించడం కోసం ఎవరికీ చెప్పకుండా రైల్లో టికెట్ లేకుండా ముందు బెంగళూరు వెళ్ళి అక్కడేం చేయాలో తోచక మద్రాసు వెళ్ళారట. అక్కడ నటి కన్నాంబ గారి ఇంటికి వెళ్ళి ఆమెతో విషయం మొత్తం చెప్పేశారు. తమ గానకళతో ఆమెను మెప్పించి రాజరాజేశ్వరి వారి కంపెనీలో కుదురుకున్నారు. ఆ తర్వాత ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే ఇంకోవైపు సిఎస్ఆర్ లాంటి వాళ్ళతో కలిసి భక్త తుకారం లాంటి నాటకాల్లో 50-60 ప్రదర్శనల్లో పాల్గొన్నారు. ఋష్యేంద్రమణి వాళ్ళ ట్రూప్లో పాదుకా పట్టాభిషేకం, సతీ సక్కుబాయి, హరిశ్చంద్ర, రంగూన్ రౌడీ, శ్రీకృష్ణ లీలలు మొదలైన నాటకాల్లో నటించారు. శ్రీ రాజరాజేశ్వరి ఫిలిమ్స్ కంపెనీ వాళ్ళు తీసిన పాదుక పట్టాభిషేకం సినిమాల్లో కోరస్ పాడే అవకాశం వచ్చింది పద్మనాభం గారికి. పద్మనాభం గారు సినిమాల్లో చేరగానే తమ్ముడు ఇంటికి తిరిగి వచ్చేశాడు. తర్వాత గుడవల్లి రామబ్రహ్మం దర్శకత్వంలో కంబోజరాజు కథ ఆధారంగా నిర్మించిన 1945 నాటి తెలుగు జానపద చలనచిత్రం మాయాలోకంలో పద్మనాభం గారు కోరస్ పాడడమే కాక ఒక పాత్ర కూడా వేశారు. ఇది నటుడిగా ఆయన తొలి సినిమా. రెండవ సినిమా త్యాగయ్య, మూడో సినిమా ముగ్గురు మరాఠీలు. ఇక ఆ తర్వాత నారద నారది, యోగి వేమన ఇలా అవకాశాలు వరుసగా వచ్చాయి.
రాధిక 1947లో కృష్ణ పాత్ర వేయడమే గాక ఒక గోపబాలునికి ప్లేబ్యాక్ కూడా ఇచ్చారు. తర్వాత భక్తి సిరియాలలో చిన్న చిరుతొండడి పాత్ర, వింధ్యారాణిలో నటుడిగా, గాయకుడిగా అలరించారు. 1948లో జెమిని వారి వీరకుమార్ చిత్రానికి ఒప్పుకొని కొంత అడ్వాన్స్ తీసుకున్నారు. ఈలోగా యోగి వేమన తీసిన కేవీ రెడ్డి గారు గుణసుందరి కథ తీస్తుండడంతో ఆయన్ను వాహిని స్టూడియోలో కలవగా ఆయన పాట పాడించుకొని విని గొంతు బాగాలేకపోయేసరికి చికాకు పడ్డారు. బాగా పాడేవాడివే, ఏమైంది నీకు, గొంతు ఇలా ఉంటే కప్పులు కడగడానికి కూడా పనికిరావు అన్నారట. దాంతో నిరాశపడ్డ పద్మనాభం గారు సింహాద్రిపురం వెళ్ళిపోయారు. అప్పుడే తేలుకట్టుతో తమ్ముడు ప్రభాకరం జబ్బు చేసి చెల్లెలు రాజేశ్వరి మరణించడంతో విరక్తి కలిగి సినిమాలకు దూరంగా ఉన్నారు పద్మనాభం గారు. గుంతకల్ దగ్గరున్న కోనకొండల్లో చిన్నాన్న శ్రీనివాసరావు గారి దగ్గర కరణీకం నేర్చుకుంటూ ఉండగా వీరకుమార్ షూటింగ్కు రమ్మని జెమిని వారి నుండి కబురు వచ్చింది. ఆ షూటింగ్ జరుగుతున్న రోజుల్లో విజయ సంస్థతో ఏర్పడిన పరిచయం ఆయన కెరీర్ను మలుపు తిప్పింది. షావుకార్లో నౌకరు పోలయ్య వేషానికి ముందు బాలకృష్ణను అనుకున్నారు. అయితే చక్రపాణి గారు వీడు ముదురుగా ఉన్నాడు, ఇంకెవరూ లేరా అని అడగడంతో దర్శకుడు ఎల్వి ప్రసాద్ వెంటనే రాధికలో కృష్ణుడిగా వేసిన పద్మనాభం గారు ఉన్నారు అని పిలిపించి వేషం ఇప్పించారట. పాతాళ భైరవి స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నప్పుడు కేవీ రెడ్డి గారు తోటరాముడిగా, రాజారెడ్డి గారు మాంత్రికుడిగా ముక్కామల అనుకున్నారు. షావుకారు రషెస్ చూసిన వెంటనే మనసు మార్చుకొని హీరోగా ఎన్టీఆర్ గారు, మాంత్రికుడిగా ఎస్వీఆర్ గారు, అంజిగా బాలకృష్ణ గారు, సదాజపుడిగా పద్మనాభంలను ఖరారు చేసుకుని విజయవారి పర్మనెంట్ ఆర్టిస్టులుగా 3 ఏళ్లు అగ్రిమెంట్ తీసుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో పాతాళ భైరవితో పాటు విజయవారి తర్వాతి చిత్రాలైన పెళ్లి చేసి చూడు, చంద్రహారంలలో నటించారు. అదే సమయంలో గుబ్బి ప్రొడక్షన్స్ శ్రీకాళహస్తి మహత్యంలో కాశీ వేషం వేశారు పద్మనాభం గారు. 1954లో వచ్చిన సతీ అనసూయతో మొదలుపెట్టి కృష్ణ ప్రేమ, సతీ సుకన్య, కృష్ణలీలలు, శ్రీరామకథ, సతీ తులసి, ప్రమీలార్జునీయంలలో నారదుడిగా వేశారు పద్మనాభం గారు. అలా తెరపై తనదైన నటన, చిలిపితనంతో ప్రేక్షకులను గిలిగింతలు పెట్టిన హాస్యనటుడు పద్మనాభం గారు. నటుడుగానే కాకుండా నిర్మాతగానూ రాణించి పలు విజయవంతమైన చిత్రాలు తీశారు. అయితే ఒకప్పుడు ఎంతటి స్టార్ హోదా అనుభవించారో చివరి రోజుల్లో అంత పేదరికంలో కూడా బతికారు. చిన్నతనంలో ఓ అంధుడి కంచంలో రాయి వేసి అందులో ఉన్న చిల్లర డబ్బులు దొంగతనం చేశారట పద్మనాభం గారు. పెద్దయ్యాక ఈ సంఘటన ఆయన్ను ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది.
జాతకరత్న మిడతంబొట్లలో మిడతంబొట్లని రాజు వద్దకు తీసుకొస్తున్నప్పుడు ఇతడు చేసిన నేరం ఏంటి అని ఓ అంధుడు అడుగుతాడు. ఆ సన్నివేశ చిత్రీకరణకు ఒక నిజమైన అంధుడిని తీసుకొచ్చి షాట్ ఓకే అయ్యాక కొంత డబ్బును ఇచ్చి పంపారు పద్మనాభం గారు. చిన్నప్పుడు చేసిన పాప పరిహారార్థం Little Flower Blind and Deaf సంస్థకు అప్పట్లో 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చారట. చిత్ర పరిశ్రమలో మంచితనం ఎల్లవేళలా పనిచేయదు. అందులో నెట్టుకు రావాలంటే లౌక్యం అవసరం. అది లేక చిత్తూరు నాగయ్య గారు, రాజనాల గారు, రాజబాబు గారు లాంటి వాళ్ళు నటులు చీకటి రోజులను చూశారు. అందుకు పద్మనాభం గారు కూడా మినహాయింపు కాదు. 1975లో సినిమా వైభవం చిత్రం కోసం ఓ వ్యక్తి వద్ద 60,000 అప్పు తీసుకున్నారు. అందుకు హామీగా దేవత, పొట్టి ప్లీడరు, శ్రీ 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 మర్యాద రామన్న, శ్రీరామ కథ సినిమాల నెగిటివ్లను తాకట్టు పెట్టారట. 6 నెలల్లోగా అప్పు తీర్చకుంటే ఆ సినిమా హక్కులు ఆయన పరమవుతాయనేది అగ్రిమెంట్. గడువులోగా పద్మనాభం గారు అప్పు తీర్చలేకపోయారు. దాంతో ఆ సినిమాల హక్కులను సదరు వ్యక్తి రాయలసీమ, ఆంధ్ర, నైజాం ఏరియాలకు 2,75,000కు అమ్మేశారట. అప్పు తీరగా మిగతా డబ్బు పద్మనాభం గారికి ఇవ్వలేదు. పైగా సినిమా నెగిటివ్లు కూడా వాపసు ఇవ్వలేదట. 1983 దాకా కేసు కోర్టులలో నడిచింది. కానీ పద్మనాభం గారికి న్యాయం జరగలేదు. గోరు చుట్టు మీద రోకటి పొట్టులా సినిమా అవకాశాలు సన్నగిల్లాయి. చివరికి ఆ వ్యక్తి మరణించాక వారి కుటుంబ సభ్యులు 1,00,000 రూపాయలు తీసుకొని నెగిటివ్లు పద్మనాభం గారికి ఇచ్చారట. పద్మనాభం గారు తీసిన శ్రీ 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 మర్యాద రామన్న గారు శ్రీ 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 మర్యాద రామన్న సినిమా, ఆ సినిమా ద్వారానే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గాయకుడిగా తొలిసారి పరిచయం అయ్యారు. 1970లో కథానాయకం వల్ల తీసి బంగారు నంది అవార్డు పొందారు పద్మనాభం గారు. 2010 ఫిబ్రవరి 20న ఉదయం చెన్నైలో పద్మనాభం గారు గుండెపోటుతో మృతి చెందారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.